ఎన్నికల వేళ విశాఖ జిల్లాలో టీడీపీకి కొత్త తలనొప్పులు మొదలయ్యాయి. అధికార పార్టీ ఎమ్మెల్యే, స్థానిక నేతలు అసంతృప్తి వెళ్లగక్కుతున్నారు. సిట్టింగ్కు తిరిగి టికెట్ ఇస్తే భారీ తేడాతో ఓడిస్తామని బహిరంగంగానే ప్రకటిస్తున్నారు. అసలు నియోజకవర్గంలో సిట్టింగ్ ఎమ్మెల్యేపై పార్టీ శ్రేణులు ఎందుకు ఆరెంజ్లో విరుచుకుపడుతున్నాయి?
విశాఖ జిల్లాలో ఎన్నికల రాజకీయం రసకందాయంలో పడుతుంది. ఐదేళ్లు ఎమ్మెల్యే వ్యవహార తీరును భరించిన తెలుగు తమ్ముళ్లు తిరుగుబాటు జెండాను ఎగరవేస్తున్నారు. ద్వితీయ శ్రేణి నాయకత్వంలో గూడు కట్టుకున్న అసంతృప్తి ఎన్నికల వేళ బహిర్గతమవుతుంది. పాయకరావుపేట నియోజకవర్గంలో అయితే ఈ వేడి మరింత ఎక్కువైంది. సిట్టింగ్ ఎమ్మెల్యే వంగలపూడి అనితకు వ్యతిరేకంగా సభలు, సమావేశాలతో వాతావరణం హాట్ హాట్ గా మారుతుంది. ఎమ్మెల్యే అనిత మాకొద్దు, టీడీపీనే ముద్దు అంటూ అసమ్మతి నాయకులు రోడ్డుకెక్కుతున్నారు. ఎస్పీ రిజర్వ్డ్ నియోజకవర్గమైన పాయకరావుపేట తెలుగుదేశం పార్టీకి కంచుకోట. టీడీపీ ఆవిర్భావం నుంచి ఎక్కువసార్లు ఆ పార్టీ అభ్యర్థులే గెలుపొందారు. రెండు వేల పద్నాలుగు సార్వత్రిక ఎన్నికల ముందు తెలుగుదేశంలో చేరారు వంగలపూడి అనిత. తొలి ప్రయత్నంలోనే సుమారు రెండు వేల ఐదు వందల ఓట్లతో పాయకరావు శాసనసభ్యురాలిగా గెలుపొందారు. టీడీపీ, బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా బరిలోకి దిగిన అనిత జనసేన మద్దతుతో విజయం సాధించారు. తెలుగుదేశం పార్టీ సిద్ధాంతాలు నచ్చడం, రాష్ట్ర విభజన తర్వాత చంద్రబాబు నాయకత్వమే కీలకమని భావించిన కొందరు సీనియర్ నేతలు పార్టీలోకి వచ్చారు. నియోజకవర్గంలో అనిత నాయకత్వం కొత్తే అయినా సమిష్టి కృషి ఫలితంగా ఆ ఎన్నికల్లో టీడీపీ విజయం సాధ్యమైంది. టీడీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత కొద్ది కాలం ఎమ్మెల్యే అనిత సీనియర్ నాయకుల మధ్య సయోధ్య కొనసాగింది. మొదట్లో కార్యకర్తలు, నాయకుల అభిప్రాయాలకే ఆమె అధిక ప్రాధాన్యతనిచ్చారు. తర్వాత కాలంలో నియోజకవర్గంపై పట్టు సాధించడం సంగతి పక్కన పెడితే తన మార్క్ పరిపాలన కోసం ఎమ్మెల్యే అనిత చేసిన ప్రయత్నాలు సీనియర్లలో అసంతృప్తిని రాజేశాయనే వాదన చాలా కాలంగా ఉంది. పార్టీ ప్రయోజనాలను ఆశించి కష్టపడుతున్న తమను పక్కన పెట్టిన ఎమ్మెల్యే కొఠారిని నమ్ముకున్నారన్న విమర్శలు ఎప్పటినుంచో ఉన్నాయి. అయితే ఇంతకాలం ఇంటిగుట్టు బయటకు రాకుండా వ్యవహరించిన సీనియర్లు ఎన్నికల వేళ అసంతృప్తితో రగిలిపోతున్నారు. ఎమ్మెల్యే అనితకు కొందరు మండల స్థాయి నాయకుల మధ్య భేదాభిప్రాయాలు వేడిని పుట్టిస్తున్నాయి. సీనియర్లకు గౌరవం ఇవ్వడం లేదన్న అసంతృప్తితో ఉన్న కొందరు నాయకులు ఎమ్మెల్యేలతో గ్యాప్ మెయింటైన్ చేస్తున్నారు. కొంతమంది అభిప్రాయాలకు ఆమె విలువ ఇవ్వడం, వారు చెప్పిన పనులు మాత్రమే జరుగుతూ ఉండడంతో ఈ గ్యాప్ మరింతగా పెరిగిపోయింది. ఇటీవల నియోజకవర్గంలో ఎమ్మెల్యే చేపట్టిన పాదయాత్ర సందర్భంగా చోటు చేసుకున్న వివాదం అగ్నికి ఆజ్యం పోసిందనే చెప్పాలి. ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో ఎమ్మెల్యే వ్యతిరేక వర్గమంతా ఒక తాటిపైకి వస్తుంది. పరాభవానికి గురైన నాయకులంతా ఎమ్మెల్యేను ఓడించడమే లక్ష్యంగా పనిచేయాలని తీర్మానించుకుంటున్నారు. ఈ మేరకు మండలాల వారీగా సమావేశాలు ఏర్పాటు చేస్తున్నారు.
ఆ క్రమంలో పాయకరావుపేట టీడీపీ టికెట్ కోసం డిమాండ్ పెరుగుతోంది. ఆశావాహులు తమ అదృష్టాన్ని పరీక్షించుకునేందుకు సిద్ధపడుతున్నారు. మరోవైపు మాజీ ఎమ్మెల్యే చెంగల వెంకట్రావు కుటుంబం ఇక్కడ టికెట్ తమకే లభిస్తుందనే అభిప్రాయంతో ఉంది. ఇప్పటికే చెంగల కుమార్తె విజయలక్ష్మి వివిధ కార్యక్రమాలలో పాల్గొంటూ ప్రజలకు చేరువయ్యే ప్రయత్నాల్లో ఉన్నారు. ఈ తరుణంలో జిల్లా గ్రంథాలయ సంస్థ మాజీ చైర్మన్ తోట నగేష్ ఆధ్వర్యంలో ఎమ్మెల్యేలకు వ్యతిరేకంగా సమావేశాలు నిర్వహిస్తున్నారు. మండలాల వారీగా నాయకులు, కార్యకర్తలతో ఏర్పాటు చేస్తున్న సమావేశాల్లో ఎమ్మెల్యే అనిత వైఖరిని బాహాటంగానే విమర్శిస్తున్నారు. అంతేకాకుండా ఈ దఫా ఆమెకు టికెట్ ఇస్తే ముప్పై వేల ఓట్ల తేడాతో ఓడిస్తామని ప్రకటిస్తున్నారు. పాయకరావుపేట, కోటవురట్ల మండలాలలో నిర్వహించిన సభల్లో ఎమ్మెల్యేపై అసంతృప్తిని బాహాటంగానే వెళ్లగక్కారు నేతలు. టీడీపీ ముద్దు, ఎమ్మెల్యే అనిత వద్దు అనే పేరుతో కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. నియోజకవర్గం వ్యాప్తంగా ఎమ్మెల్యేలకు వ్యతిరేకంగా ఉన్న టీడీపీ నాయకులు, కార్యకర్తలను కూడగడుతున్నారు. సీనియర్ నాయకులకు గౌరవం ఇవ్వడం లేదని విమర్శిస్తున్న అసమ్మతి నేతలు ఎమ్మెల్యేలపై అవినీతి, అక్రమ ఆరోపణలు గుప్పిస్తున్నాయి. ఆమె వైఖరి కారణంగానే సంక్షేమ పథకాల ఫలాలు అర్హులకు అందడం లేదని అక్కసు వెళ్లగక్కుతున్నారు. మళ్లీ అనితకే టికెట్ ఇస్తే ముప్పై వేల ఓట్ల తేడాతో ఓడిపోతారని, ఆ ప్రభావం అనకాపల్లి పార్లమెంట్ సీటుపైన పడుతుందని హెచ్చరిస్తున్నారు. మరోవైపు ఈ పరిణామాలను జాగ్రత్తగా గమనిస్తున్నారు ఎమ్మెల్యే అనిత. అసమ్మతి కుటుంబ వ్యవహారం అని కవర్ చేసుకుంటూ పరిస్థితి చక్కదిద్దుకునేందుకు ప్రయత్నిస్తున్నారు. మొత్తం మీద దీంతో పాయకరావుపేట టీడీపీలో పుట్టిన ముసలం ఎటు దారితీస్తుందోనని కార్యకర్తలు ఆందోళన చెందుతున్నారు.